హాయ్ అండి, welcome back to our channel smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్తో వస్తుంది. ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అవేంటో చూసేస్తాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, నార్మల్గా మనము బీట్రూట్స్, క్యారెట్ అవన్నీ తీస్తూ ఉంటాం కదా, అది మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్ని రోజులు అయ్యేసరికి కొద్దిగా వాడినట్టు అయిపోతూ ఉంటుంది కదండి. మనం ఇలాగా చివ్వడానికి కూడా కొద్దిగా కష్టంగా ఉంటుందన్నమాట. అంటే చివ్వినప్పుడు సరిగా అది వాడినట్టు ఉంటే సరిగా చివ్వలేము కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే చాలా మంచి టిప్ అండి ఇది. ఇది బీట్రూట్ కన్నా పర్వాలేదు, క్యారెట్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి. సో ఇలాగ ఉన్నప్పుడు మనము నార్మల్గా ఇంట్లో ఐస్ వాటర్ అయితే ఉంటుంది కదా, సో దాంట్లో అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకునేసి అందులో నా దగ్గర ఐస్ వాటర్ ఉన్నా పర్లేదు, లేకపోతే ఐస్ క్యూబ్ ఉన్నా పర్లేదు. నాకాడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఐస్ వాటర్ లేదు కాబట్టి నేనైతే ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను. ఐస్ క్యూబ్స్ అయితే వేసుకునేసి అందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటామండి. ఇప్పుడు అలా వేసుకున్నాక కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక చెంబు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అది ఎంత బాగా అసలు ఆ బీట్రూట్ అనేది చాలా ముడుచుకుపోయినట్టు అయిపోయింది కదా, చాలా చిన్నవిగా. అసలు ఇలాగా ఈ వాటర్లో అయితే వేసేసి ఒక 10 మినిట్స్ పాటు అట్లే పెట్టేసేయండి. ఎంత ఫ్రెష్గా అవుతుందంటే అంత ఫ్రెష్గా అవుతుందండి. పైన తోలు మనం చివలేకుండా ఉన్నా కూడా ఇలా వేసి పెట్టేసి మనము ఒక 10 నిమిషాలు అట్లే పెట్టేశారంటే కూలింగ్ వాటర్లో చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం షాప్లో తీసుకునేస్తే ఫ్రెష్గా ఎలా ఉంటుంది వెజిటేబుల్స్ అలాగైతే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇప్పుడైతే నేనైతే ఇలా చివి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇంతకుముందు ఎంత అట్లా లాగితే కూడా రాకుండా ఉండింది, ఇప్పుడు చూసారంటే అంత ఫ్రెష్గా ఉన్న వల్ల తొందరగా పీల్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది చాలా మంది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
సెకండ్ టిప్ ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా మనం ఇంటికి చింతపండు తెచ్చుకుంటూ ఉంటాం కదా, చింతపండు వచ్చేసి కొన్ని రోజులు అయ్యేసరికి మనం డబ్బాల్లో వేసి పెట్టినా కూడా అది కొంచెం నల్లగా అయిపోతూ ఉంటుందండి. మనం షాప్ నుంచి తెచ్చినప్పుడైతే తెల్లగా ఉంటుంది, కొద్దిగా నల్లగా అయిపోయిందంటే మనం ఏదైనా కర్రీస్లో వేసుకోవడానికి అలా వేసుకోవడానికి కూడా ఒకలా ఉంటుంది, నల్లగా ఉంటుంది కర్రీ అంతా కూడాను. అలా కాకుండా ఉండాలి అంటే ఒక మంచి టిప్ అండి. ఇలాగ చింతపండునైతే తీసుకునేసి దాన్ని చిన్న చిన్నవిగా తీసేసుకునేసి ఇలాగనమాట. ఇలాగ షాప్ నుంచి తెచ్చిన వెంటనే ఇలాగ చేసి పెట్టండి బాక్స్లో వేసేటప్పుడు. సో అందులో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేసి బాగా దాన్ని మిక్స్ చేసేయండి, బాగా మొత్తానికి పట్టేలాగా. జస్ట్ అలాగా మొత్తం పట్టేసి మనము ఆ తర్వాత అయితేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే దగ్గర దగ్గర 1 మంత్ 2 మంత్స్ అయినా కూడా మనకి చింతపండు అనేది అస్సలు నలుపు అనేది అవ్వదండి. మనము ఎట్లా తెస్తామో అంత వైట్గానే ఉంటుంది. సో ఇలాగైతే స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అదనమాట అండి. చింతపండు మనకి ఎప్పుడు తెల్లగా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఈ టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి. నేను కూడా ఇలానే చేస్తానండి. అందుకే అయితే నేను అవన్నీ చేసినాకే మీకు కూడా నేను చెప్తున్నాను. ఫస్టే మీకైతే చెప్పాను ఏది కూడాను. ఫస్ట్ నేను ట్రై చేసి నాకు అది కరెక్ట్గా వచ్చింది అంటేనే మీ అందరికీ కూడా నేను షేర్ చేస్తున్నానండి. ఇది అయితే కూడాను నాకు మంచిగా వచ్చింది. సో దానివల్ల అయితే చెప్తున్నాను. దానికి ముందైతే నేను చింతపండు తెచ్చేసి కొన్ని రోజులకే బ్లాక్ అయిపోతా ఉన్నింది. సో ఇలా సాల్ట్ వేసి పెట్టడం అయితే ఒకసారి మా అమ్మ అయితే చెప్పారు. అప్పటి నుంచి అయితే నేను కూడా ఇలా సాల్ట్ వేసి పెడుతున్నానండి. చింతపండు అనేది అస్సలు నల్లగా అయితే అవ్వలేదండి. చాలా రోజుల వరకు కూడాను మనకి ఇలానే తెల్లగా అయితే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, నార్మల్గా ఆలు అయితే బంగాళదుంపలు అయితే ఇంటికి తెచ్చుకుంటాం కదా. సో అది వచ్చేసి దాంట్లో మొలకలు అవి వచ్చేసిందంటే అసలు తినకూడదు కదండి, అది చాలా డేంజరస్ కదా. అలాంటి మొలకలు వచ్చేసినా లేకపోతే ఆలులో ఏదైనా గ్రీన్ కలర్లో ఉన్నా అలాంటివి అసలు తినకూడదండి. మనం చాలా వీడియోస్లో కూడా చూస్తూనే ఉంటాము, ఇన్స్టాలో అవన్నీ కూడాను, అలాంటివి మొలకలు వచ్చినవి తినకూడదు అనేసి. ఆలు తెచ్చినప్పుడు మనకి ఎలా ఉన్నిందో అలానే ఉండాలంటే అందులో ఏం చేయాలంటే ఏం లేదండి, చాలా సింపుల్ అండి. ఒక వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఒక 2 వెల్లుల్లిపాయ అయితే ఇలాగ లోపల పెట్టేసేయండి. ఆలు అయితే అసలు అందులో మొలకలు అలాంటివి అయితే ఏమీ రాదండి. ఎలాంటిది అంటే చెడిపోదు, ఏమీ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగాను వర్కౌట్ అవుతుంది. ఇలాగ తెల్లగడ్డలు అయితే పెట్టేసేయాలంటే అందులో ఎలాంటి మొలకలు రావు. అది కాకుండా సారీ అండి, బంగాళదుంపలు కూడా చెడిపోవన్నమాట, బాగుంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, నార్మల్గా మనం పెసరపప్పు ఉంటుంది కదా, అవైతే ఎక్కువ కొన్ని రోజులైతే పురుగు పట్టేస్తూ ఉంటుంది. మనము దాంట్లో ఏం వేసి పెట్టినా కూడా పురుగు పట్టేస్తూ ఉంటుంది కదండి. అది వచ్చేసి ఇవి పెసరపప్పు ఇలాంటివి ఉంటుంది కదా కొన్ని పప్పులు, అవి వాటిలో వచ్చి తొందరగా పట్టేస్తుంది పురుగులు అనేవి. కందిపప్పు అలాంటప్పుడు ఎక్కువ పట్టదు దానికి. ఇలాంటి పెసరపప్పులు, ముడి పెసర్లు అవన్నీ ఉంటాయి కదా, దానికి తొందరగా పురుగులు అనేవి చేరిపోతూ ఉంటుంది. మనకే తెలియదండి, మనం బాక్స్లో వేసి పెట్టేసామంటే లోపల దాని పని చేస్తూ ఉంటుంది అనమాట. సో అలాగ రాకుండా ఉండాలి అంటే ఏమి లేదండి, మన ఇంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, సో అవి అయితే ఇలాగా 2 మూరలుగా చించేసేసి అందు లోపలైతే పెట్టేసేయండి. లోపల ఒక 2 పెట్టేసి పైన కనిపించే విధంగా అయితే ఒక 2 పెట్టేశారంటే ఆ స్మెల్ ఘాటుకైతే దాంట్లో ఎలాంటి చిన్న పురుగులు కూడా రావండి.
ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగైతే చేసుకునేయండి. పప్పు అనేది చాలా రోజుల వరకు మనకి ఎలాంటి పురుగులు ఎలాంటివి ఇది అవన్నీ ఏమి పట్టకుండా చాలా బాగా నీట్గా అయితే ఉంటుందండి. ఇలాగైతే స్టోర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే నార్మల్గా మనము పెసరపప్పు అన్నీ చేస్తూ ఉంటాం కదా, పెసరపప్పు కర్రీ, పెసరపప్పు పప్పు, ఆ తర్వాత పాయసంకి పెసరపప్పు పాయసం కూడా చేస్తాం కదా. సో అలాగా చేసేటప్పుడు నార్మల్గా అయితే పెసరపప్పు మనం ఒక్కొక్కసారి డైరెక్ట్గా అలానే వేసేస్తాం కదా పొంగళ్ళు అవన్నీ చేసినప్పుడు. పొంగల్ కూడా బాగుంటుందండి. పొంగల్ కూడా మనము పెసరపప్పు బియ్యము రెండు కడిగి కూడా వేసేస్తాం కదా. సో అలాగా కాకుండా, ఎందుకంటే పెసరపప్పు వచ్చేసి చాలా పచ్చిగా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా వేయించేసి నా మామూలుగా పొంగల్లోకో లేకపోతే పప్పుకి, అదే పెసరపప్పు పప్పుకి పాయసంకి ఎలా వేసుకున్నామంటే దాంట్లో ఉన్న పచ్చి స్మెల్ అంతా వెళ్ళేసి పప్పు అనేది కొంచెం ఫ్రై అయి ఉంటుంది కదా, ఆ స్మెల్ కూడా భలే ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత సిక్స్త్ టిప్ అండి, నార్మల్గా మనము పిండి రుబ్బుకుంటాం కదా, పిండి రుబ్బేటప్పుడు నార్మల్గా మనము పప్పు బియ్యము ఆ తర్వాత కొద్దిగా మెంతులు అయితే వేస్తాం కదా. సో దాంతోపాటు ఇంకా ఇడ్లీలు అయితే సాఫ్ట్గా రావాలి కొంచెం అని అనుకుంటే దాంట్లో అటుకులన్నా లేకపోతే సగ్గుబియ్యం ఉంటుంది కదా, సో ఆ రెండింటిని బియ్యం రుబ్బే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే అటుకులు అయితే నానపెట్టేసి ఆ తర్వాత మామూలుగా మనం రుబ్బేసుకోవచ్చండి. ఆ అటుకులు లేకపోతే సగ్గు బియ్యం అన్నా కూడా సరే, సగ్గు బియ్యంని కూడా ఒక 1 అవర్ పాటు ముందు అయితే నానపెట్టేసి ఆ తర్వాత పిండి ఎలా రుబ్బుతామో అలానే పాటు రుబ్బేసామంటే చాలా ఇడ్లీలు అయితే సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వేసామంటే సగ్గుబియ్యము ఇడ్లీలు కూడా చాలా తెల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ అన్నీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.